శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అంటూ ఈరోజు యావత్ హిందూ సమాజం, భారతదేశంలోని ప్రతి హిందువు ఈరోజు గర్వంగా సగర్వంగా తల ఎత్తుకొని జనవరి ఇరవై రెండు రేపు బాలరాముని యొక్క అయోధ్యలో ప్రతిష్టా మహోత్సవానికి అందరూ వెయ్యి కళ్ళతో ప్రపంచం యావత్తు ఎదురు చూస్తూ ఉన్నది. ఇట్టి కార్యక్రమంలో మన సంగారెడ్డి పట్టణంలో ఉదయం ఎనిమిది గంటలకు రామాలయం నుండి పల్లకీ సేవ రథయాత్ర కార్యక్రమము ఓల్డ్ బస్టాండ్ ఏరియాలో నిర్వహించబడుతుంది. మరియు మధ్యాహ్నం పదకొ ఉదయం పదకొండు గంటల యాభై ఐదు యాభై నిమిషాలకు వైకుంఠపురం నందు కళ్యాణ మహోత్సవము మరియు మూడు గంటలకు వైకుంఠపురం నుండి సంగారెడ్డి పురవీధుల గుండా యావత్తు సంగారెడ్డి మొత్తము కార్ల ర్యాలీ మరియు సాయంత్రం ఆరు గంటలకు సంగారెడ్డి వైకుంఠపురం నుండి పాత బస్టాండ్లోని రామాలయం వరకు కాగడాల ప్రదర్శన మరియు హారతి కార్యక్రమం నిర్వహించబడుతుంది. కావున భక్తులెల్లరూ ఇట్టి కార్యక్రమంలో పాల్గొని తమ యొక్క రామ భక్తిని చాటుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.